ఎండలు చితక్కొడుతున్నాయి, ఒక రకంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మొన్న మధ్య వాతావరణ శాఖ ఏం చెప్పిందంటే నైరుతి ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతున్నాయి, ఈసారి త్వరగా వర్షాలు వస్తాయని. కానీ మళ్ళీ మొన్న మధ్యన కేరళ తీరానికి దగ్గరలోనే మందగించినవి, కాస్తంత నీరసపడ్డాయి నైరుతి ఋతుపవనాలు, ఆగా ఎందుకు అన్నారు. మళ్ళీ ఇప్పుడు అవి కదిలినాయట. వాయువు బంగాళాఖాతంలో ఉపరితలం ఆవర్తనం ఆవరించింది. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఆదివారం ఏర్పడిన ఆవర్తనం స్థిరంగా కొనసాగుతుంది. వీటి ప్రభావంతో నైరుతి ఋతుపవనాలు కదిలేందుకు అనుకూల వాతావరణం ఏర్పడిందని నిపుణులు అంచనా వేశారు. ఈ నెల పన్నెండు నుంచి దక్షిణ భారతంలో నైరుతి ఋతుపవనాల్లో కదలిక రానుందని చెప్పి వాత వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో దక్షిణ భారతంలో వర్షాలు పెరిగే అవకాశం ఉందట. ఎండ తీవ్రత అయితే కొనసాగుతుంది. ఆ ప్రస్తుతం నరసాపురంలో నలభై పాయింట్ ఏడు, తునిలో నలభై పాయింట్ ఆరు, కావలిలో నలభై పాయింట్ ఒకటి డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాయలసీమలో మంగళవారం నుంచి కోస్తాలో, బుధవారం నుంచి పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ తెలుపుతోంది. కోస్తాంధ్రలో మరో రెండు రోజులు అధిక ఉష్ణోగ్రతలు, ఉక్కబోత వాతావరణం ఉంటుంది అంటూ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. కాకపోతే త్వరగా గనక ఋతుపవనాలు వస్తే, నైరుతి ఋతుపవనాలు మళ్ళీ వస్తే తొలకరి జల్లులు ఇంక మొదలవుతాయి. ముందు నుంచి చెప్తుంది వాతావరణ శాఖ, ఈసారి ముందుగానే వచ్చే అవకాశం ఉన్నాయి తొలకరి జల్లుల్లోని. ఋతుపవనాలు అయితే చురుగ్గా కదిలే అవకాశం ఉందట. మరి చూడాలి.